వాస్తు ప్రకారం మెట్ల వెడల్పు ఒక చేతి నుండి మూడు చేతుల మధ్య ఉండాలి. అదే సమయంలో మెట్లు ఎల్లప్పుడూ పదకొండు, పదమూడు, పదిహేను, పదిహేడు లేదా ఇరవై ఒక్క వంటి బేసి సంఖ్యలను కలిగి ఉండాలి. ఈశాన్య మూలలో మెట్లు నిర్మించడం శ్రేయస్కరం కాదు. వాస్తు ప్రకారం ఇంటికి నైరుతిలో మెట్లు నిర్మించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. కొంతమంది అష్టవంకర్లుగా కట్టేసుకుంటారు. కానీ వాస్తులో వంకర మెట్ల నిర్మాణం అశుభం. మెట్ల కింద పూజ గదిని నిర్మించవద్దు. వాస్తు ప్రకారం విరిగిన మెట్లు ఇంట్లో అశాంతిని కలిగిస్తాయి. అంతేకాకుండా ఇంట్లో బ్రహ్మస్థానానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ స్థలంలో మెట్లు నిర్మించకూడదు. వాస్తు ప్రకారం టాయిలెట్, స్టోర్ రూమ్ లేదా డస్ట్బిన్ వంటి ప్రతికూల శక్తి ఉన్న వస్తువులు, గదులు మెట్ల క్రింద ఉంచకూడదు. ఈ మధ్యకాలంలో చాలామంది గేటు దగ్గర ఉండే మెట్ల కింద టాయిలెట్ నిర్మించుకుంటున్నారు. కాని అది ఇంటికి ఏమాత్రం మంచిది కాదని నిపుణులు సూచిస్తున్నారు. మెట్లకు వేసే రంగులు కూడా ముఖ్యం. వాటికి తెలుపు లేదా గోధుమ రంగు, బూడిద రంగు వేసుకోవడం మంచిది. ఎరుపు, నలుపు వంటి వాటిని నివారించాలి. ఎందుకంటే ఇవి ప్రతికూల శక్తులను ఆహ్వానిస్తాయి.